Indian top director S S రాజమౌళితో మూడు సినిమాలకు కలిసి పనిచేశాడు prabhas. వర్షంతో మొదటి హిట్ కొట్టిన prabhas రాజమౌళితో చేసిన ఛత్రపతి సినిమాతో బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకున్నాడు. బాహుబలి మూవీతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడు. ఇప్పుడు సలార్ మూవీకి పాన్ ఇండియా లెవెల్లో ఏడు వందల కోట్లకు పైగా వసూలు వచ్చాయంటే దానికి కారణం బాహుబలి మూవీతో వచ్చిన క్రేజే. అయితే రేవు దాటాక ఓడను తగలబెట్టి prabhas జక్కన్నను మర్చిపోయాడా? ఛత్రపతి సక్సెస్ తర్వాత రెండు వేల పదిహేనులో Baahubali one the beginning, Baahubali two the conclusion సినిమాలతో తెలుగు హీరోని ఇండియన్ హీరోగా మార్చేశాడు రాజమౌళి. అటు ఎన్టీఆర్కి, రామ్ చరణ్కి, ఇటు ప్రభాస్కి ముగ్గురికి స్టార్డమ్ తెచ్చిపెట్టింది జక్కన్నే. ఎన్టీఆర్ ఎప్పుడూ రాజమౌళి గురించి చెబుతూనే వచ్చాడు. చరణ్ కూడా జక్కన్న గురించి మాట్లాడుతూనే ఉంటాడు. తాజాగా సలార్ సక్సెస్ మీట్లో prabhas చేసిన కొన్ని కామెంట్స్ చర్చనీయాంశమయ్యాయి. నేను ఎక్కువ ఎంజాయ్ చేస్తూ పనిచేసిన డైరెక్టర్ ప్రశాంత్ నీల్. ఇంతకుముందు వివి వినాయక్తో నాకు మంచి స్నేహం ఉండేది. అయితే మేమిద్దరం కలిసి చాలా తక్కువ రోజులు పనిచేశాం. ప్రశాంత్ నీల్తో దాదాపు రెండేళ్లు పనిచేశాను. షూటింగ్ అయిపోయాక కలిసి మాట్లాడుకోవడాన్ని బాగా ఎంజాయ్ చేశాను. అందుకే నా ఉద్దేశంలో నా కెరీర్లో నేను పనిచేసిన బెస్ట్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ అంటూ వ్యాఖ్యానించాడు prabhas. ఛత్రపతి తర్వాత బాహుబలి సినిమాల కోసం ఏకంగా నాలుగేళ్లు కలిసి పనిచేశారు prabhas రాజమౌళి. ఇద్దరు ఎంజాయ్ చేస్తూ సెట్స్లో పనిచేస్తున్న దృశ్యాలను బాహుబలి మేకింగ్ వీడియోలో చూపించారు. మరి అంత సఖ్యంగా ఉన్న రాజమౌళి గురించి prabhas ఒక్క మాట కూడా చెప్పకపోవడం అభిమానులను ఆశ్చర్యానికి గురిచేసింది. చూస్తుంటే బాహుబలి తర్వాత ప్రభాస్కి ఎస్ఎస్ రాజమౌళికి మధ్య సంబంధాలు చెడినట్టుగా ఉన్నాయనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. బాహుబలి తర్వాత ఎన్టీఆర్, రామ్ చరణ్లతో త్రిబుల్ ఆర్ మూవీ తెరకెక్కించాడు రాజమౌళి. ఈ మూవీ ఇప్పటిదాకా ఉన్న బాహుబలి రికార్డులను బదలకొట్టింది. ఈ విషయంలోనే prabhas ఫీల్ అయ్యాడా? త్రిబుల్ ఆర్ టైంలో ప్రభాస్ రాధేశ్యామ్ గురించి రాజమౌళి కొన్ని వ్యాఖ్యలు చేశాడు. త్రిబుల్ ఆర్ మూవీలో ప్రభాస్ని ఎందుకు పెట్టుకోలేదని అడిగిన ప్రశ్నకు, మన దగ్గర ఓ పెద్ద ఓడ ఉంది, అయితే రోడ్డు మీద వెళ్ళేటప్పుడు దాని అవసరం ఉండదు, సముద్రంలో వెళ్ళాలనుకున్నప్పుడు ఓడ చాలా అవసరం. త్రిబుల్ ఆర్ మూవీలో ప్రభాస్కి సరిపడే పాత్ర ఉందనుకుంటే ఖచ్చితంగా అతన్ని తీసుకునేవాళ్ళం. అనవసరంగా ఓ భారీ ఓడను సినిమాలో చూపించలేం కదా అంటూ కామెంట్ చేశాడు రాజమౌళి. ప్రభాస్ రాధేశ్యామ్ సినిమా క్లైమాక్స్లో ఓ ఓడ సీన్ ఉంటుంది. సింపుల్ లవ్ స్టోరీకి గ్రాండ్నెస్ తేవడం కోసం ఆ ఓడ సీన్ని అతికించినట్టుగా ఉందని రాజమౌళి పరోక్షంగా వ్యాఖ్యానించినట్టుగా చాలామంది అభిప్రాయపడ్డారు. ఇదే prabhas అలకకి కారణమని అంటున్నారు. అప్పట్లో బాహుబలి త్రీ గురించి చర్చ జరిగినా దాన్ని టచ్ చేయడం ఇష్టం లేక రాజమౌళి prabhas పూర్తిగా పక్కన పెట్టేశారు. ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో చేయబోయే సినిమాలకి సంబంధించిన పోస్ట్ ప్రొడక్షన్ పనులను మొదలుపెట్టాడు. ఈ మూవీ దాదాపు వెయ్యి కోట్ల బడ్జెట్తో తెరకెక్కబోతుందని, ఇండియానా జోన్స్ తరహాలో సూపర్ హీరో సినిమాలా ఉంటుందని టాక్. రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ మహేష్ బాబు రాజమౌళి సినిమాకి సంబంధించిన స్క్రిప్ట్ వర్క్ మొత్తం పూర్తయిందని చెప్పారు.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.